निजे चुमतम चपे बोबिली पुलिस बोबिली पुली <yahlly> <हुँा meter> <sh> <pareil> <sharp inhale> ఇదివరకు రెండు సార్లు కోర్టు హాజరైనప్పుడు మీ పేరు చక్రధర అన్నట్టు గుర్తు ఆ కోర్టులతో ఆ తీర్పులతోనూ ఆ చక్రధర ఆనాడే చచ్చిపోయాడు మనిషిగా చచ్చిపోయాడా మానసికంగా చచ్చిపోయాడు కారణం ఈ సమాజంలో ఉన్న గుళ్ళును చూడలేక మా అందరికీ కనిపించిన గుళ్ళు మురికి కాలం పక్కన కాపురం చేసే వాళ్ళకి వాళ్ళల్లో కూడా ఆ వాసన జీర్ణించిపోతుంది కొత్తగా వచ్చిన వాళ్ళే ఆ వాసన భరించలేక పారిపోతారు కొత్తగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు క్రమశిక్షణ త్యాగం ధైర్యం ఉన్న చోటి నుంచి ఇవన్నీ సమాజంలో లేదు కాబట్టి మీరు మీ పియ్యం ఉన్న వాళ్ళందరినీ ఇష్టం ఉన్న వాళ్ళను కాదు దేశానికి నష్టం నష్టం దేశానికి మీ వల్లే కలిగిందని మేము అనుకుంటున్నాం కాబట్టి నన్ను బోనెక్కించారని నేను అనుకుంటున్నా చక్కెర ఫ్యాక్టరీ ఓనర్ రాజినా గారిని చంపింది మీరేనా ఫ్యాక్టరీ బాగా గారిని చంపింది కూడా మీరేనా వాడి కేసును తప్పుదారి పట్టించిన ఇన్స్పెక్టర్ లాయర్ ని చంపింది నేనే ఏ తప్పుడు కేసు వచ్చినా భుజాన వేసుకుని మోసి లాయర్ కృష్ణమూర్తిని చంపింది కూడా నేనే లో చేరకుండానే చేరాలని తప్పుడు సాక్ష్యం చెప్పిన డాక్టర్ వెంకటేష్ను చంపింది కూడా నేనే సిస్టర్ అన్న పదానికి మద్దతు ఆ నర్సును చంపింది నేనే నా చెల్లిన జీవితాన్ని నాశనం చేసిన ఆ చంపింది కూడా నేనే వాడి బాబుని కూడా చంపాలని ప్రయత్నించింది నేనే దేశ అయిన నా కమ్మ తండ్రిని చంపుకున్నది కూడా అంటే ఈ హత్యలన్నీ మీరే చేసారా లేరు ఎన్ని సార్లు చెప్పుకోవమంటారు ఇన్ని చేసి మీరు సాధించింది ఏమండి మీరు సాధించేది అయితే తెలియక చేశారా ఆవేశంలో చేశారా తెలిసి కావాలని చేశారా புல முதிரப்படினா சக்கர தீமுல கோரி காவல்து కేటం సాధించాలనే పట్టుదలతో చేశానని కోర్టు వర్ముతో తనకు తానే ఒప్పుకుంటున్నాడు సంఘానికి అతి అవసరమైన అతి ముఖ్యమైన కొందరు వ్యక్తుల్ని కేవలం తన పంత నిక్కించుకోవటం కోసం గతంలో తన్ని వాళ్ళందరూ అవమానించాలన్న కక్షతో ప్రతీకారం తీర్చుకోవడం కోసమే హత్యలు చేశానని ఒప్పుకున్నాడు యువరాధర్ ఇన్నాళ్ళు దేశాన్ని ప్రజల్ని భయాందోళనతో ముంచెత్తిన పుప్పులు పులిని కఠినంగా శిక్షించి దేశానికి ప్రశాంత పరిస్థితిని ఏర్పరచవలసిందిగా కోరుతున్నారు చక్రధర్ణి శిక్షించి న్యాయానికి న్యాయం చేకూర్చోవలసింది నిమిషం నాకు అవకాశం పై పైకోర్టుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉందా పైకోర్టుకు వెళ్ళితేవర్ ఆనర్ శిక్ష తగ్గించవచ్చు లేదా అదే శిక్షను ఖాయం చేయవచ్చు అంటే ఈ కోర్టులో వేసిన శిక్ష పైకోర్టులో పోవచ్చు ఆ కోర్టులో వేసిన శిక్ష ఆ పైకోర్టులో పోవచ్చు లేదా కింద కోర్టు వారు వేసిన శిక్షణ పై కోర్టు వారు కూడా ఖాయం చేయవచ్చు అంటే ఒక కోర్టుకి ఇంకొక కోర్టుకి సంబంధం ఉండవచ్చు ఉండకపోవచ్చు కోర్టు కోర్టుకి తీర్పు తీర్పుకి ఇంత మార్పు ఉంటే మీ న్యాయస్థానంలో న్యాయం ఉన్నట్టా ఎవరా ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క తీర్పు ఉంటుంది కనుకనే నేరస్తుడు తాను చేసిన నేరం ఏమిటో మరిచిపోయిన తర్వాత కానీ శిక్ష పడదు చదివిగల పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు చంపావా భీమరాజులు చంపావా అని అడిగారు కానీ వాళ్ళని ఎందుకు చంపారు అని ఎందుకు అడగలేదు యువర్ ఆనర్ ఓహో అంటే కాగితాలేనా మీకు ఆధారం యువర్ ఆనర్ మినిట్ మీరు జడ్జిని మర్చిపోండి ఇది న్యాయస్థానం అని మర్చిపోండి వాళ్ళని మనిషిగా హృదయం ఉన్న మనిషిగా ఆలోచించండి యువరానర్ నేను చంపిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత కేవలం వ్యక్తిగతం ఈ లోకంలో వ్యక్తిగతంగా సంఘపరంగా ఎవరు ఆలోచిస్తున్నారు యువరానర్ ప్రతి వ్యక్తి తనకు కావలసిందేదో అని సాధించడం కోసం తన స్వార్థం కోసం తన అడ్డును తొలగించుకోవటానికి ప్రయత్నిస్తాడు ప్రభుత్వం కళ్ళు మూసేస్తాడు న్యాయస్థానం కళ్ళు కప్పేస్తాడు న్యాయం కాపాడవలసిన కొందరిని డబ్బుతో కొనేస్తాడు అందుకే ఆ నేరస్థుల్ని నా చేతులతో నేనే స్వయంగా చంపా కానీ యుద్ధ నాట్ టేక్ లా ఇన్ టు యువర్ హ్యాండ్స్ తత్వాన్ని ప్రభుత్వాన్ని నీ చేతుల్లోకి తీసుకోకూడదు అంటారు మీరు మీ న్యాయస్థానానికి కావాల్సింది సాక్ష్యాలు ఆధారాలు గోడంలో భర్తలను తరలిస్తూ ఉండగా నా కళ్ళతో నేను చూచాను కానీ సాక్ష్యం ఎక్కడి నుంచి తేలి సాక్షులు డబ్బు అమ్ముడైపోయారు అలాగే రోడ్డు మీద నేను రోడ్డు మీద ముడు మీద కారు పోతా ఉండగా వాళ్ళు చచ్చిపోతూ ఉండగా నేను నా కడుపు చూశాను దానికి ఉన్నది రెండే రెండు సాక్ష్యాలు ఒకటి నేను రోజు భగవంతుడు ఆ భగవంతుడు ఉన్నాడు నేడు తెలియదు ఉన్నా ఇక్కడ రాడు రాలేడు ఉన్న ఒక్కరిని నేను వచ్చాను కానీ ఏం నా నిజాయితే నీ నిజాన్ని మీ టేబుల్ మీద ఉన్న కాగితాలు సర్టిఫికెట్లు లో మూసేశాయి

గా మిమ్మల్ని ఒకే ఒక మాట అడుగుతాను నాకెందుకు ఉరిశిక్ష విధించారు మనుషుల్ని చంపినందుకు మనుషుల్ని చంపితే ఉరిశిక్ష పెట్టారు కాదు మరి నాడు యుద్ధంలో నేను ఒక్కడిని సుమారు నాలుగు వందల మందిని దారుణంగా చంపాను అంటే హత్య చేశాను మరి దానికి నాకు ఉరిశిక్ష విధించలేదే పైగా నేనేదో గొప్ప ఘనకార్యం సాధించానని మహావేర చక్ర బిరుదం ఇచ్చి నన్ను సత్కరించారు ఆ సత్కారం దేనికి యువరాన ఆ బిరుదు దేనికి యువరాన శత్రువులను తప్పినందుకు శత్రువులంటే అంటే మనుషులు కదా కావచ్చు కానీ మనకు శత్రువులు ఏ విధంగా మనకి శత్రువులు యువరాన మన దేశాన్ని కవలించడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ దేశాన్ని కాపాడుకోవటానికి వచ్చిన వీరులని కూడా అనుకోవచ్చుగా యువరాన కావచ్చు కావచ్చు ఎవరారా వాళ్ళు మనకు తెలియదు మనకు సంబంధం లేని వాళ్ళు మన పరుగు వాళ్ళు మనకు తోటి సోదరులు మనం అలా మన దేశాన్ని రక్షించుకోవటానికి వెళ్ళామో వాళ్ళు కూడా అలాగే వాళ్ళ దేశాన్ని రక్షించుకోవటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళను చంపితే సన్మానం సత్కారం మహావీర చక్ర బిరుద ప్రధానం మరి మన వాళ్ళు మన దేశాన్ని దేశ ప్రజానీకాన్ని పేద ప్రజలని న్యాయస్థానాన్ని న్యాయ స్థానాలని కొల్లగొడుతూ తన స్వార్థానికి ఉపయోగించుకుంటున్న వీళ్ళని చంపితే అది నేరం దానికి బహుమానం గురించి నాకు ఇచ్చిన మహావీర చక్ర దేశాన్ని కాపాడుకోవటం కోసమే అయితే నా దేశాన్ని పరిరక్షించుకోవటమే అయితే అది ఎప్పుడు కాదు ఎవరు ఇప్పుడు ఇప్పుడు నాకు ఇవ్వాలి నిజంగా మన దేశాన్ని నేను ఇప్పుడు కాపాడాను వాళ్ళు మన దేశానికే శత్రువులు వీళ్ళు మన దేశ శత్రువులు వాళ్ళు ముందుకు వచ్చి తుపాకులతో పోరాడారు వీళ్ళు వెనక్కి వచ్చి గన్ను పోటు పొడిచారు వాళ్ళలో నిజాయితీ ఉంది వీళ్ళలో పుత్ర పువ్వులు ఉంది వాళ్ళను చంపితే సన్మానం సత్కారం వీళ్ళను చంపితే ఇదే మీ చట్టమైతే మీకు మీ చట్టానికి కోటి వందనాలు ఇదే మీ న్యాయమైతే మీకు మీ న్యాయానికి శత కోటి అభినందనాలు Денен ми дхарм айтэ, ми ку ми дхарм айтэ, айтэ ку айтэ сатанга,